అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో నేను రావి చెట్టును ఏ విధంగా పూజించాలి, అలాగే దానిని పూజించడం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, అలాగే ఏ రోజు పూజించాలి, అలాగే పూజించేటప్పుడు ఎలాంటి మంత్రాలు చదవాలి, ఇలాంటి అన్ని విషయాల గురించి చెప్పబోతున్నానండి. చాలామందికి తెలిసే ఉంటుంది, రావి చెట్టుని అశ్వత్థ వృక్షం అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ రావి చెట్టుని అమావాస్య నాడు మీ శక్తి కొలది అంటే ఇరవై ఒకటి కానీ యాభై నాలుగు కానీ లేదా నూట ఎనిమిది ప్రదక్షిణలు మీరు ఎన్ని చేయగలిగితే అన్ని చేస్తే కనుక మీరు ఏ కోరిక అయితే కోరుకుంటారో అది తప్పకుండా నెరవేరుతుందండి. సర్వాభీష్ట సర్వాభీష్ట సిద్ధి అనేది కలుగుతుంది. అలాగే ఈ వృక్షాన్ని ఒక్క శనివారం మాత్రమే తాకాలండి, మిగతా రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ తాకకూడదు. అలాగే ఈ విష్ణు సహస్రనామం పఠిస్తూ కనుక ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిది. అలాగే మౌనంగా ప్రదక్షిణ చేస్తే, అంటే ఎవరితోనూ మాట్లాడకుండా ప్రదక్షిణ చేస్తే కనుక అమితమైన ఫలం లభిస్తుంది. అలాగే ఉదక కుంభం అంటే చెంబులో నీళ్లు పట్టుకొని ఒక గర్భిణీ స్త్రీ ఎలా నడుస్తుందో ఆ విధంగా గనక మీరు స్లోగా రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయగలిగితే గనక మీకు అశ్వమేధ యాగం చేసినటువంటి ఫలితం మీకు లభిస్తుందండి. అంత గొప్పది ఈ రావి చెట్టు యొక్క ప్రదక్షిణ. అలాగే రా ప్రదక్షిణ ఏ విధంగా చేయాలి అనేది ఇప్పుడు చెప్తాను. ముందుగా అశ్వత్థ వృక్షాన్ని దర్శించి దానిని చేతితో తాగి తాకి ఈ కింద స్తోత్రం పఠించాలండి. ముందుగా చెప్పినట్టు శనివారం మాత్రమే తాకాలి. ఆ శ్లోకం ఏంటి అంటే గనక, మూలతో బ్రహ్మరూపాయ మధ్యతో విష్ణురూపిణి అగ్రత శివరూపాయ వృక్ష రాజయతే నమః. ఇదండి ఆ శ్లోకం. దీనికి అర్థం ఏంటి అంటే గనక, అశ్వత్థ వృక్షంలో సర్వదేవతలు కొలువుంటాయని బ్రహ్మాండ పురాణంలో మనకి నారదుడు వివరించాడండి. దీనికి శ్లోకం అర్థం ఏంటి అంటే గనక, ఆ వృక్షం మూలం అంటే వేళ్లలో బ్రహ్మ, అలాగే మధ్య భాగంలో విష్ణుమూర్తి, అలాగే చివరి భాగంలో శిలు శివుడు కొలువై ఉంటారంటండి. కాబట్టి ఈ ఎవరైతే ఈ రావి చెట్టుని పూజిస్తారో వాళ్ళు త్రిమూర్తులని పూజించినటువంటి ఫలితం వాళ్ళకి లభిస్తుందండి. ఇది ఆ శ్లోకం యొక్క విశిష్టత, అలాగే అర్థము. అలాగే ఈ ఈ పూ ప్రదక్షిణలు చేయడానికి కూడా కొన్ని నియమాలు ఉన్నాయండి. అంటే ఎప్పుడు పడితే అప్పుడు మొదలు పెట్టకూడదు. అలాగే కొన్ని నిషిద్ధ మాసాలు కూడా ఉన్నాయి. అలాంటి వాటిల్లో కూడా దీన్ని చేయకూడదండి. అవేంటో ఇప్పుడు మనం చూద్దాం.
అశ్వత్థ వృక్ష ప్రదక్షిణ చైత్రమాసంలో, ఆషాఢ మాసంలో, అలాగే పుష్యమాసాల్లో చేయకూడదండి. గురుమౌఢ్యమి, శుక్రమౌఢ్యాల్లో కూడా చేయకూడదు. అలాగే కృష్ణపక్షంలో అశ్వత్థ వృక్ష ప్రదక్షిణ ప్రారంభించకూడదండి. అదేవిధంగా ఆది, సోమ, శుక్రవారాలలో, అలాగే గ్రహణం మరియు సంక్రమణ సమయంలో రాత్రి భోజనం చేసిన తర్వాత కూడా ఈ వృక్షాన్ని సేవించరాదండి. అలాగే ప్రదక్షిణలు చేసేటప్పుడు మౌనంగా లేదా ఏదైనా గురునామం, మీకు తెలిసిన గురునామం, శ్రీ గురుదత్త, జై గురుదత్త లేదా బాబా నామం లేదా విష్ణు సహస్రనామాలు చదువుతూ నెమ్మదిగా ప్రదక్షిణలు చేయాలండి. అలాగే ప్రతి ప్రదక్షిణానికి ముందు అలాగే చివర అశ్వత్థ వృక్షాన్ని తాకి నమస్కరించుకోవాలి. శనివారం మాత్రమే తాకే అర్హత ఉంటుంది మనకి. అలాగే ఈ అశ్వత్థ వృక్షానికి పూజ చేయడం వల్ల మనకి ఎలాంటి ఫలితం వస్తుందో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాము. అశ్వత్థ వృక్షానికి రెండు లక్షల రెండు లక్షల ప్రదక్షిణలు కనుక మనం చేసినట్లయితే సర్వపాపాలు నశించి నాలుగు పురుషార్థాలు సిద్ధిస్తాయంటండి. అలాగే ఎవరైతే సంతానం లేక బాధపడుతూ ఉంటారో అలాంటి వారు సంకల్పం చెప్పుకొని మాకు పిల్లలు కలగాలి అని సంకల్పం చెప్పుకొని ప్రదక్షిణలు చేస్తే కనుక తప్పకుండా వారికి స సంతానం అనేది కలిగి తీరుతుందంటండి. అలాగే శనివారం నాడు అశ్వత్థ వృక్షాన్ని చేతితో తాకి మహామృత్యుంజయ మంత్రమును జపిస్తే వారికి మృత్యు భయం అనేది పోతూ పోతుందంటండి. కొంతమందికి ఎప్పుడు మృత్యు భయం అనేది వెంటాడుతూ ఉంటుంది కదా, అలాంటి వారు ఈ విధంగా చేస్తే కనుక వారికి మృత్యు భయం అనేది తొలగిపోతుంది. అలాగే మనకి శని బాధలు పీడిస్తూ ఉంటాయి కదండి. అంటే కొంతమందికి ఏలినాటి శని, అర్ధాష్టమ శని అలా జడుస్తూ ఉంటుంది కదా. అలాంటి వారు శని దోషం పోగొట్టుకోవాలి అంటే కనుక ఈ కింద ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి శనైశ్చర మంత్రం చదువుతూ ప్రదక్షిణ చేస్తే కనుక వారికి శని దోషం అనేది సంపూర్ణంగా తొలగిపోతుందంటండి. ఆ శ్లోకం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. కోణస్థో పింగళో భబ్రు కృష్ణో రౌద్రాంతకో యమః సౌరి శనైశ్చరో మందః పిప్పల దేవ సంస్థ సంస్థుతః. ఇదండి ఆ శ్లోకం. అదేవిధంగా గురువారం అమావాస్య కలిసి వచ్చిన రోజున ఈ అశ్వత్థ వృక్షాన్ని వృక్షం కింద ఒక బ్రాహ్మణుకు మీరు భోజనం పెడితే కనుక కోటి మంది బ్రాహ్మణులకు భోజనం పెట్టినటువంటి ఫలితం మీకు దక్కుతుందంటండి. కేవలం గురువారం అమావాస్య కలిసి వచ్చిన రోజు మీరు చూసుకుని ఆ రోజు భోజనం పెడితే కనుక కోటి ఫలితం మీకు లభిస్తుంది. అదేవిధంగా గురువారం అమావాస్య కలిసి వచ్చిన రోజున ఆ చెట్టు నీడలో మీరు స్నానం ఆచరిస్తే కనుక మహాపాపాలన్నీ తొలగిపోతాయంటండి.